అందరూ కూడా అరాచక పరిపాలన చేస్తారని అనుకుంటుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రతి బిడ్డకి కూడా talliki vandanam పథకం వర్తించేలాగా మేము చేస్తామన్నారు. ఈవేళ చేశారు. ఏది ఎక్కడ ఏదో ఏ వంక లేకపోతే డొంకట్టుకుని ఏడ్చాడని చెప్పి సామెత ఒకటి ఉంటుంది మన ఆంధ్రాలో. వీళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఇలాగే డొంకలు పట్టుకుని ఏడుస్తూనే ఉన్నారు. ఈవేళ ప్రతి ఒక్క తల్లి కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి బిడ్డకి కూడా 15,000 రూపాయలు, అందులో 2,000 రూపాయలు మన స్కూల్ డెవలప్మెంట్ కోసం కట్ అవుతుంది. అది అంతకుముందు వాళ్ళు ఇచ్చినప్పుడు కూడా ఒక్కరికి ఇచ్చినప్పుడు కూడా కట్ అయ్యాయి, కానీ ఇక్కడ నలుగురు ఉంటే నలుగురు కూడా ఇస్తున్నారు కదా. వీళ్ళు ఏం చేయాలో ఏం అర్థం కావట్లా. కూటమి ప్రభుత్వం పరిపాలన చాలా అద్భుతంగా ఉంది, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళు చెప్పినటువంటి ప్రతి పథకాన్ని కూడా ఒకటి ఒకటి పుటప్ చేసుకుంటూ వస్తున్నారు. ఖచ్చితంగా ఏం చేయాలి అర్థం కావట్లే. ఈ అరాచక ప్రభుత్వం, పాత అరాచక ప్రభుత్వం ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వాళ్ళకేం అర్థం కావటం వల్ల కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లా, ఎలా ట్రోల్ చేయాలో అర్థం కావట్లా. అందుకని లోకేష్ బాబు జేబులోకి ఎలాగ వెళ్తారా సన్నాసులారా? అసలు నిజంగా సిగ్గు బిడం సీము నెత్తురు ఉందా? మీరు ఎలాగైతే 2,000 రూపాయలు కట్ చేసి 10,000 13,000 రూపాయలు ఇచ్చారో, అలాగే మీరు ఒక్క బిడ్డకే ఇస్తే నలుగురు బిడ్డలు ఉంటే నలుగురు బిడ్డలకి ఇస్తున్నారు. లోకేష్ బాబు జేబులోకి వెళ్ళిపోతాయి. ఎంత అనాగరికంగా, ఎంత తెలివి తక్కువగా మాట్లాడుతున్నారా బాబు మీరు. కాబట్టి మీకు ఏ వంక లేకుండా ఇలా పట్టుకుని ఏడ్చినందువల్ల ప్రయోజనం ఉండదు. రోజు రోజుకి దిగజారిపోతుంది వైఎస్ఆర్సీపీ నాయకత్వం. ఖచ్చితంగా ఫ్యూచర్లో కూటమి ప్రభుత్వం అన్ని పథకాలు ఇచ్చి శభాష్ అని అనిపించుకుని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అతపాతాలను తొక్కేస్తుంది.
ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నీకు 15,000 నీకు 15,000 అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కానీ ఎటకరించేవారు.
అవును.
అంటే talliki vandanam పథకం ఇవ్వలేదు, మోసం చేసేసారు, కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైనా ఇప్పుడు వరకు పథకం ఇవ్వలేదు అన్నారు. అయితే జూన్ 12వ తారీఖుని పథకం అమలు చేశారు. ఇప్పుడు విడుదల చేసిన తర్వాత కూడా మళ్ళీ తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి. గతంలో ఇవ్వక ముందు కూడా తప్పుడు ప్రచారాలు జరిగినాయి. అంటే ఎంతసేపు కూడా ఏంటి ఈ ప్రచారాల టార్గెట్ అనేది?
అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది తప్పుడు పార్టీ. ఏంటి అది? తప్పుల తడకతో పుట్టిన పార్టీ, తప్పుడు మాటలతో పుట్టిన పార్టీ, బూతులతో పుట్టిన పార్టీ. అసలు సమాజంలో బూతుల సామ్రాజ్యాన్ని స్థాపించి సమాజాన్ని సర్వనాశనం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి అలాంటి బోగస్ పార్టీ, అలాంటి నీచమైన పార్టీల గురించి ఎక్కువగా మాట్లాడకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఈవేళ కూటమి ప్రభుత్వం నిబద్ధతతో పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే లోకేష్ బాబు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ అకుంఠిత దీక్షతో, అంటే ఈ రాష్ట్రాన్ని మనం బాగు చేయాలి అని నిరంతరం 24 అవర్స్ కూడా కష్టపడుతున్నారు. కాబట్టి ఏం మాట్లాడాలో, ఎలాగా వాళ్ళని విమర్శించాలో అర్థం కాక ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దిగజారిపోయి దరిద్రంగా మాట్లాడుతూ మరీ మరీ దిగజారిపోతున్నారు.
ఇప్పుడు రీసెంట్గా జూన్ 12వ తారీఖు నుంచి స్కూల్ ప్రారంభమైంది. అయితే talliki vandanam పథకంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిల్లలందరికీ షూస్, బెల్ట్, ముఖ్యంగా యూనిఫాము, బ్యాగ్స్ ఏవైతే ఇస్తున్నారో గత ప్రభుత్వంలోనే ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చారు. కానీ ఇప్పటికి అప్పటికి డిఫరెన్స్ ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు, ఫోటోలు అనేవి దాని మీద వచ్చినాయి. ఇప్పుడైతే ప్రభుత్వానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేరు కానీ, వాళ్ళ ఫోటోలు కానీ ఎక్కడా రావట్లేదు. కేవలం సర్వేపల్లి రాధాకృష్ణ గారు లేకపోతే డొక్కా సీతమ్మ గారి ఫోటోలు, వాళ్ళ పేర్లు రావడం జరుగుతుంది. ఎలా అనిపిస్తుంది ఈ కొత్త నిర్ణయం అనేది?
ఇది కదా పరిపాలన అంటే. నువ్వు ప్రభుత్వ సొమ్మిస్తూ నీ ఫోటోలు వేసుకోవడం ఏందా? ఇప్పుడు మనకి మహానుభావులు, స్వతంత్ర సమరయోధులు, తర్వాత మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి త్యాగమూర్తులు ఉన్నారు. అలాంటి వాళ్ళ ఫోటోలు వేసుకుని ఏదైనా సంక్షేమ పథకం ఉంటే మనం ఆ సంక్షేమ పథకాన్ని కొనసాగించాలి. కానీ దెయ్యం బొమ్మలాగా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసేసి ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసి కనీసం సిగ్గు బిడుము లేకుండా పాఠ్య పుస్తకాలే కాకుండా మన ల్యాండ్ పేపర్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఇలాగేసి చాలా దరిద్రంగా తయారు అయ్యి తర్వాత మన భూములు ఎక్కడ కొట్టేస్తాడో భయంతో 11కు పడగొట్టేశారు ప్రజలు.
ఇప్పుడు పబ్లిసిటీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు, ఇప్పుడు వీళ్ళు ఎలా చేస్తున్నారంటారు?
పబ్లిసిటీ వీళ్ళకి అవసరం లేదండి. వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలే పబ్లిసిటీ. నిజంగా అప్పుడు ఆ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు గిరిబాట పట్టినప్పుడు, అడవి తల్లి బాట పట్టినప్పుడు అక్కడ జరిగినటువంటి అభివృద్ధే పబ్లిసిటీ. అక్కడ గిరిపుత్రులు మా దత్తపుత్రుడు అని చెప్పుకున్నప్పుడే పబ్లిసిటీ. అంతేగాని ఊరక ప్రత్యేకంగా బొమ్మలు వేసుకుంటే పబ్లిసిటీ రాదండి. పని చేస్తే పబ్లిసిటీ వస్తుంది.
ఇప్పుడు విద్యా సంవత్సరం మొదలైంది కాబట్టి ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకానికి, అంటే స్కూల్లో పెట్టే పిల్లలకు భోజనం ఏదైతే ఉంటుందో ఆ పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టి సన్న బియ్యం కూడా పెట్టడం అయితే జరుగుతుంది. పైగా ప్రతి స్కూల్కి కూడా ఫ్రీ కరెంట్ అనేది ఇస్తామని చెప్పి మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. అంటే విద్యా సంవత్సరంలో కానీ మంచి మార్పులు జరిగే అవకాశం ఉందంటారా ప్రభుత్వ పాఠశాలలో?
విద్యా వ్యవస్థలో అద్భుతమైన మార్పులు చేస్తున్నారు నారా లోకేష్ బాబు. దీన్ని కాదని ఎవడు అనడానికి లేదు. ఎందుకంటే ఆయన విజను ఆ రకంగా ఆయన నిలబెట్టుకున్నాడు. ఖచ్చితంగా విద్యా వ్యవస్థను అద్భుతమైన వ్యవస్థగా రేపొద్దున ఫ్యూచర్లో మన పిల్లలు ఎక్కడికి వెళ్ళినా అద్భుతమైన రీతిలో ఉద్యోగాలు చేసుకునేలాగా, మంచి ఎడ్యుకేషన్ కూడా ఇచ్చేలాగా, తర్వాత కరెంట్ ఫ్రీ ఇచ్చారు, అలాగే మంచి భోజనం పెడుతున్నారు సన్న బియ్యంతో. ఈ అన్ని పథకాలు తీసుకొచ్చి శభాష్ అనిపించుకున్నాడు నారా లోకేష్ బాబు. పవన్ కళ్యాణ్ గారు ఓ విధంగా శభాష్ అనిపించుకుంటే, నారా లోకేష్ బాబు ఓ విధంగా శభాష్ అనిపించుకున్నారు. ఈ అందరికీ అండగా ఉంటూ అందరినీ అడిగినది ఏ పథకమైనా సరే సహాయం చేస్తూ ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు కూడా త్రిమూర్తుల్లాగా ఒక రకంగా ముగ్గురు మనగాళ్ళలాగా పనిచేసుకుంటూ వెళ్తున్నారని చెప్పి చాలా మంది చెప్తున్నారు. మీరేమంటారు? అది వాస్తవమా కాదా?
నిజమండి, 100కి 100% నిజం. ఇక్కడ ఎక్కడా దాపరికం లేదు. ఇప్పుడు ఎవరికో అపాయింట్మెంట్ లేకుండా, ఎవడో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోనీయకుండా అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయడం కాదు. ఇప్పుడు చూడండి, ఎవరు ఏ పథకం అడిగినా, ఎవరు ఏ అభివృద్ధి కార్యక్రమం అడిగినా, ఏ ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ కావాలన్నా ముగ్గురు త్రిమూర్తులా నిలబడి శబాష్ ఇదిరా పరిపాలన అంటే అని నిరూపించుకుంది కూటమి ప్రభుత్వం.